అందరికీ జై భీమ్. డిసెంబర్ 15వ తారీఖు మా కుల ఆరాధ్య దైవం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, అలాగే వారి అనుచరులు పూజ్యులు గౌరవనీయులు శ్రీ ఉప్పులేటి దేవిప్రసాద్ గారి సారథ్యంలో, అన్న పంతగాని రమేష్ గారి ఆధ్వర్యంలో పామర్రు నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్కరం కూడా మీటింగ్కి అశేష జనవాహిని తరలించడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాం. గౌరవనీయులు పూజ్యులు చంద్రబాబు నాయుడు గారికి మా వినతి, మీరు ఈ రాష్ట్రంలో 80 లక్షల పైచిలుకు ఉన్న మాల కులానికి మీరు శత్రువుగా మారొద్దండి. మాలలందరూ మీ వైపు ఉండి ఇవాళ మీరు అత్యధికంగా 164 సీట్లు కూటమి ప్రభుత్వం గెలిచిందంటే మీరు డేటా తెచ్చుకోండి. ఆ డేటాలో మాల ఓట్లు ఎన్ని ఉన్నాయో బూత్ వారీ లెక్కేసినా కూడా మాలలు మీ వైపు ఎంతమంది ఉన్నారు మీకు రికార్డెడ్ గా తెలుస్తుంది. మీరు చెప్పే 10వ తరగతి చదువుకుని మిడిమిడి జ్ఞానం ఉన్న వ్యక్తులు చెప్పే మాటలు నమ్మొద్దు. మేము రాజ్యాంగానికి బద్దులై చట్టబద్ధంగా మేము జీవన విధానాన్ని కొనసాగిస్తాం. ఇది మాలల జీవన శైలి. అందరం కూడా అన్నదమ్ముల్లాగా కలిసి ఉండాలి. ఈ దేశ సమగ్రతకు మాలలుగా మేమందరం పాటుపడ్డాము. ఈ భారతదేశంలో మాలల కంట్రిబ్యూషన్ అనేది చాలా అభివృద్ధిలో ఎక్కువగా ఉంది. చైతన్యవంతమైన జాతి కాబట్టి మీరు చైతన్యంగా ఆలోచించి చంద్రబాబు నాయుడు గారు ఉపాధిని కల్పించే విధంగా డిఎస్సి తీయాలని కోరుకుంటున్నాం. ఉద్యోగాలు బ్యాక్లాగ్ ఉన్నాయంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. ఈ దేశంలో ఎన్నో బ్యాక్లాగ్లు ఉంటే మరి ఎస్సీలు ఉద్యోగాల్లో ముందులో ఎందుకున్నామో మన సోదరుడు మందాకృష్ణ ఆలోచించాలి. ఆయన చాలా మంది ఉద్యోగాలు ప్రైవేట్ పరం అవుతున్నాయి కాబట్టి ప్రైవేట్ పరంగా ఆ ప్రైవేట్ పరం కానివ్వకుండా పోరాడాలి. అట్లాగే ఈ ఉద్యోగాలు రిజర్వేషన్ అనేవి ఎక్కువ జనాభా మారింది. ఇది 1971 జనాభా లెక్కల ప్రకారం 15% రిజర్వేషన్ కాబట్టి ఇప్పుడున్న 2021 జనాభా లెక్కల ప్రకారం 2024లో జనాభాని లెక్కించి మాకు పెరిగిన జనాభా ప్రకారం రిజర్వేషన్ పెంచమని పోరాడాలి తప్ప వ్యక్తిగతంగా స్వార్థం కోసం వేల కోట్ల ఎనకమాలేసుకుని మాదిగ జాతిని, యావత్తు దళిత జాతిని మోసం చేస్తున్న మందాకృష్ణ మాటలు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, గౌరవ పూజ్యులు మన పవన్ కళ్యాణ్ గారు కానీ, మిగతా పెద్దలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, మేధావులు, ఇతర కులాలు అందరూ కూడా గమనించి సోదర కులమైన మాల కులానికి వెన్నుదన్నుగా నిలబడి అందరి అభివృద్ధికి, జాతి అభివృద్ధికి, యావత్తు తెలుగు జాతి అభివృద్ధికి మీరు కృషి చేస్తే మాలలే కాదు అన్ని కులాలు కూడా చంద్రబాబు నాయుడు గారి వైపు, అట్లాగే మన పవన్ కళ్యాణ్ గారి వైపు, నరేంద్ర మోడీ గారి వైపు కూడా ఉంటారు తప్ప ఇలా దొడ్డిదారిన ఎదిరించొద్దని, దేశ సమగ్రతను కాపాడాలని కోరుకుంటున్నాం. మాలలందరం కూడా సమైక్యంగా ఉంటే గతంలో మీకు రిజల్ట్ చూపించాం, ఆ రిజల్ట్ కావాలా, అభివృద్ధిగా మీరు చరిత్రలో మీ పేర్లు లిఖించబడాలో గుర్తుంచుకోవాలని, ఆలోచించుకోవాలని విజ్ఞప్తితో ఒక అందరికీ తండ్రిలాగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వారి పాత్ర పోషించాలని, రాజ్యాంగబద్ధంగా పరిపాలించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా జై భీమ్ తెలియజేస్తున్నారు.